ఇప్పుడు జీవుడు తన ప్రవృత్తితో కూడి ఉన్నాడా, కూడకుండా ఉన్నాడా? ప్రవృత్తితో ఉంటేనే వాడు జీవుడు అన్నాం, లేకపోతే జీవుడు ఎందుకు అవుతాడు? బ్రహ్మం అవుతాడు వాడు. అవునా? కూడి ఉన్నాడు. మనకి ఎట్లా కనిపిస్తుంది? జీవుడు అంటే ప్రవృత్తితో కూడి ఉన్నవాడు. కానీ నిజానికి వాడు ఎప్పుడైనా ప్రవృత్తిని పూర్తిగా తన స్వరూపంగా చేసుకొని తన సచిదానంద స్వరూ స్మృతి అయిన స్వరూప లక్షణాలను విడిచిపెట్టిన వాడైనాడా? అవుతాడా? ఎంత ప్రవృత్తితో ప్రవర్తించినా తన సచిదానంద లక్షణాలను వదిలేస్తాడా? వదిలేస్తే ఉనికి లేదు కదా వాడికి, వాడు ఉండనే ఉండడు. అంటే ప్రవృత్తితో మి మిశ్రణం అంటే కలిసినట్టుగా కనిపించి కలవలేదు వాడు, స్వరూపాన్ని విడిచేసినట్టుగా కనిపించి విడవలేదు వాడు. అందుకే జీవుడు లేడు. శాస్త్రమే ఉంటుంది, జీవుడు అనేది ఊహాకల్పిత స్వరూపం. చూడటానికి ఎట్లా ఉన్నాడు? ప్రవృత్తితో కలిసి ఉన్నాడు వాడు, కానీ వాడు స్వరూపాన్ని విడిచిపెట్టలేదు. నిజానికి వాడు స్వరూపంతోనే ఉన్నాడు. కానీ కనిపించటం ఊహించటం ఎంత ఎట్లా ఉంది? వాడు ప్రవృత్తి, నాకు ప్రవృత్తి ఉంది, నేను నేను త్రిగుణ ప్రవృత్తి ఉన్నవాడిని, నేను జీవుణ్ణి అని అనుకుంటున్నట్టుగా ఉన్నాడు. అదే సమయంలో దీంతో కలిసిన వాడైనాడు, కలవని వాడైనాడు. మళ్ళీ స్వరూపం దగ్గరకు వచ్చేటప్పటికి స్వరూపాన్ని పట్టుకున్నవాడైనాడు, గుర్తింపులో లేనందువల్ల విడిచిన వాడైనాడు. అంటే జీవుడి యొక్క ఉనికియే ఊహ. జీవుడు అనే అంశము లేదు సృష్టిలో, కనిపించటానికి ఉంది, కానీ వాడు స్వరూపాన్నే పట్టుకుని ఉన్నాడు. ఇది మిశ్రణే అమిశ్రణే అంటే కలిసే ఉన్నట్టు ఉంటాడు, కలవలేదు, విడిచిపెట్టినట్టు ఉంటాడు, కానీ విడవలేదు. ఇది యోషిన్ మనః. ఇది తదీయం యచ్చరితం, ఆ ప్రవర్తన. చరితం అంటే చరగతి భక్షణయోహ, ఎటువంటి అటువంటి ప్రవర్తన స్వరూపాన్ని విడిచిపెట్టినట్టుగా లోకంలో అందరూ తిరుగుతున్నారు. వాడిని చూస్తే వాడికి ఏం స్వరూపం తెలుసా, వాడి మొహం అన్నట్టు ఉంటాడు వాడు, అవునా? కానీ వాడు స్వరూపంలోనే ఉన్నాడు. బయట చూడట చూడటానికి వాడి చరిత్ర ఎట్లా ఉంది, వాడి ప్రవర్తన స్వరూపంతో ప్రవర్తిస్తున్నారు వాడన్నా, అసలు దాని ఊసు కూడా వాడికి తెలియదు, అట్లా ఉన్నారు. కానీ వాళ్ళందరూ సచ్చిదానంద స్మృతి స్వరూపాలే. దాని చరిత్ర ఎటువంటిది ఇప్పుడు ఊహకు అతీతమా కాదా? జీవుడి ప్రవర్తన ఊహకు అతీతంగా ఉందా లేదా? అన్ మనం మనం చూస్తున్న లోకం లోకం కాదు, మనం ఊహించుకుంటున్న లోకం లోకం అది సత్యం కానే కాదు. ఉన్నదేమిటి? అందరూ సచ్చిదానంద స్మృతిలోనే నేను కావాలనుకునే హాయిగా ఉన్నారు, అది సత్యం. కానీ చూడటానికి అస్తవ్యస్తంగా ఉంది. ఇది అర్థం చేసుకోలేని, ఎవరికీ కూడా ఊహకందని ప్రవర్తన.